హలో అండి, అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఆ శ్రీమన్నారాయణుడు ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ముక్కోటి ఏకాదశి రోజు వీడియో అనమాట ఇది. తెల్లవారుజామున నాలుగు గంటలకైతే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో తులసమ్మ దగ్గర ముందుగా ఆవు నెయ్యితో దీపం పెట్టుకుని ఇంకా మా వారు నేను వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వార దర్శనానికి అయితే వచ్చేసామండి. మా Tanukuలో చాలా ఫేమస్ అండి. ముక్కోటి ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర చాలా బాగా చేస్తారండి. ఇదిగోండి ఉత్తర ద్వార దర్శ ఉత్తర ద్వారం అనమాట ఇది. ఇలా ఇంకా అలంకరించారండి. ఇంకా లోపలికైతే వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నామండి. ఫస్ట్ వెళ్ళగానే కాళ్ళు కడుక్కున్నాము. తర్వాత నామాలు అయితే పెట్టారండి, గోవింద నామాలు అయితే పెట్టారనమాట. తర్వాత ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకుని లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకుని అయితే వచ్చేసామన్నమాట. ప్రసాదంగా పులిహోర అయితే పెట్టారండి. బయట అమ్మవారి గుడి దగ్గర చాలా బాగా అలంకరించారండి. ఎవరో దాతలు పువ్వుల దా దాతలు ఉంటే ఇచ్చారనమాట, అలంకారం చేశారండి. అక్కడ కూడా దర్శనం చేసేసుకున్న తర్వాత కేశవ స్వామి గుడికి అయితే వచ్చామన్నమాట. అంటే శ్రీకృష్ణుడి గుడికి అనమాట. ఇది ఫేమస్ అండి బాగా కేశవస్వామి గుడి మాకు. అక్కడ అయితే ఖాళీగా ఉందండి కొంచెం. వెంకటేశ్వర స్వామి గుడికి చాలా రద్దీగా ఉంది. ఇంకా ఇక్కడైతే ఖాళీగా ఉందని చెప్పి దీపం పెట్టుకుందామని నేను ఆవు నెయ్యి అది తెచ్చుకున్నానండి ఇంటి దగ్గర నుంచి. ఇంకా దీపం అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. దీపం అయితే పెట్టేసుకుని ఒక బెల్లం ముక్క ప్రసాదంగా పెట్టుకున్నానండి. ఇదిగోండి నా దీపం అయితే ఇది. చాలామంది దీపాలు అయితే పెట్టుకున్నారులేండి ఇక్కడ. ఇంకా లోపలికి వెళ్ళిపోయి దర్శనం అది చేసేసి వచ్చేసామండి. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి గుడిలో వైకుంఠ ఉత్తర ద్వారం అండి ఇది. ఇలా ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలన్నమాట. మేము కూడా దర్శించేసుకున్నామండి. ఈ కథ కూడా ఉంటుందండి. తర్వాత మా ఏరియా మా ఇంటికి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడిలోకి అయితే వచ్చేసామండి. ప్రతి సంవత్సరం ఇంతేనండి, ఈ మూడు గుడులకైతే తప్పనిసరిగా వెళ్తామన్నమాట. ఇంకా ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూడా ఉత్తర ద్వారం వైపు నుంచి దర్శనం చేసుకుని ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఆవు పాలు అయితే తెచ్చుకుని ముందు రోజు పెట్టుకున్నానండి ఫ్రిడ్జ్లో. ఇంకా ఆవు పాలు, గోధుమ రవ్వ, బెల్లము వేసి ఇలా యాలుక్కలు వేసి ప్రసాదం అయితే చేసుకున్నాను అనమాట. ఇంటికి వచ్చి టీ తాగేసిన తర్వాత ప్రసాదం చేసేసుకున్న తర్వాత ఇంకా లోపల ఇంట్లో అయితే దీపారాధన ఆవునైతేనే చేశానండి. ఈరోజైతే ఉపవాసం అయితే ఉండలేదులేండి. అంటే నాకు కొంచెం మామూలుగా సంక్రాంతి దులుపుళ్ళు అవన్నీ ఉన్నాయండి, క్లీనింగ్ పనులు ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పి నేను ఇంకా ఉపవాసం అయితే ఉండలేదు, లేకపోతే ఉపవాసం కూడా ఉంటానన్నమాట. ఉపవాసం ఉండలేదన్నమాట. ఇంకా ఇంట్లో అయితే ఇలా కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదం పెట్టుకుని ఇంకా దీపారాధన అయితే చేసేసుకున్నామండి. ఈ కథ ఉంటుందని చెప్పాను కదండి. రాక్షసుడు ఈరోజు బియ్యంలో ఉండాలని చెప్పి వరం పొందారనమాట. అందుకని బియ్యంతో చేసిన ఏవి కూడా ఈరోజు తినకుండా ఉండి జాగరణ చేస్తే మంచిది అంటారండి. అంతేకాకుండా మనం మనం ఉపవాసం చేయడం వల్ల జ్ఞానం, ముక్తి రెండు పొందుతామన్నమాట అండి. అందువల్ల ఉపవాసం చేయమంటారనమాట. మీలో ఎంతమంది ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నారు, మీరు పూజ చేసుకున్నారైతే నాకు చెప్పండి. అంతేనండి వీడియో. ఇంకా తర్వాత సూర్యనారాయణమూర్తికి కూడా ఇలా అయితే ప్రసాదంగా పెట్ట పసుపు కుంకుమ పెట్టి ఇంకా ప్రసాదం పెట్టాను అనమాట అండి. ఇది చిలకలు వచ్చి పిచ్చుకలు వచ్చి తింటాయన్నమాట. నాకు ఇలాగే అలవాటు అండి. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.